Hi hello welcome to my channel Idea's by Vani. ఎలా ఉన్నారు అందరూ? ఇంటి దగ్గర నేను ఒక్కటే ఉండేసరికి బోర్ కొట్టి అందరూ పొలం దగ్గరికి వెళ్ళారు పని ఉందనేసి. ఇంకా నేను పొలం దగ్గరికి వెళ్తామని స్టార్ట్ అయ్యాను. ఇంకా ఇక్కడికి వచ్చి చూసేసరికి మా వారు చూడండి బాహుబలి ఎంతు ఎవరంట ఎవరంట నన్ను ఎత్తుకుంది అనేసి కట్టెలంతా ఎత్తేస్తా ఉన్నారు. వాళ్ళందరికి హాయ్ చెప్పేసి సర్లే నాకు ఇంక పని ఉందనేసి నేను ఇంకంతా తిరుక్కుంటా ఉన్నాను. ఇక్కడ చూడండి జామ చెట్టు అదే మొలిచింది. సొప్పలో జామ చెట్లు ఈజీగా పెరుగుతాయి. పిచ్చుకలు గూళ్ళు కట్టుకుంటా ఉంటాయి వచ్చి సొప్పలో చాలా వరకు. ఇక్కడే కాదు మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అలానే సొప్పలో రెండు జామ చెట్లు మొలిచాయి. ఈ అరటి చెట్లు నేను చిన్నగా ఉండేటప్పుడు వీడియో చేస్తున్నాను farm tour అనేసి. ఇప్పుడు చూడండి ఎంత పెద్దవైనాయి. లాస్ట్ వీడియోలో నేను ఆ ఫామ్ దగ్గరకు వచ్చాను, ఇదంతా క్లీన్ చేశాను, మల్లి చెట్లు అంతా కూడా కట్ చేశాను అని చెప్పాను కదా. ఈ మల్లి చెట్లు బాగా ఎగురు వచ్చేసాయి. ఇక్కడ తవ్విన దగ్గర అంతా కూడా పచ్చిగడ్డి ఎలాగొచ్చేసింది చూడండి. మళ్ళీ మళ్ళీ ఒక రోజు అంతా కూడా క్లీన్ చేయాలి పచ్చిగడ్డి అంతా కూడా. అప్పటికి తవ్వేటప్పుడు నేను వేరు కూడా కట్ చేయకుండా రూట్స్తో సహా తవ్వాను, అయినా కూడా మళ్ళీ వచ్చేసింది. నేనైతే ఇంకా రాలేదే, వచ్చిన ఆడాడ వస్తుంది అనుకున్నా, కానీ ఇంత ఒత్తుగా వస్తుంది అనుకోలేదు ఈ కసువు. మా రోజా చెట్టు ఎండలు స్టార్ట్ అయినా కూడా పూలు పూస్తా ఉంది. మ్యాక్సిమం వైట్ కలరు చాలా బాగా పూస్తాయి, వేరే కలర్స్ కన్నా కూడా వైట్ తీసుకోండి, ఎక్కువ పూలు పూస్తాయి, బతుకుతాయి కూడా. వామాకు మట్టిలో పెట్టేసరికి బాగా బుషిగా పెరుగుతా ఉంది. ఇంకా పొలంలో ఏమేమి ఉన్నాయో అన్ని చూపిస్తాను. ముందు వీడియోలో అంతా కూడా అప్పుడే మొలకెత్తుతా ఉండింది గోంగూర, బీర చెట్లు అవంతా కూడా. ఇప్పుడు అంతా కూడా హార్వెస్టింగ్ టైంకి వచ్చేసింది గోంగూర, అవంతా కూడా చూపిస్తాను. ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా లాస్ట్ వరకు చూడండి. ఇదే మీరు నాకు ఇచ్చే సపోర్ట్. నేను తిరుక్కుంటా ఉంటే ట్రాక్టర్ శబ్దం వస్తుంది, ఎక్కడి నుంచి అని చూస్తే మా హస్బెండ్ ట్రాక్టర్ తోలుతున్నారు. కొంచెం ముందుకు పెట్టుకుంటే ఇంకా మిగతా కట్టలంతా కూడా వేయొచ్చు అనేసి ఇంకా ఆయన ట్రాక్టర్ని ముందుకు పెడుతున్నారు. ఇదిగోండి తెల్ల గోంగూర. లాస్ట్ వీడియో షూట్ చేసేటప్పుడు తెల్ల గోంగూర అప్పుడే మొలకెత్తుతా ఉంది. ఆ మొలక కూడా బిల్లలు బిల్లలుగా ఉంది. ఇప్పుడు చూడండి, ఇంకా ఒక ఫైవ్ డేస్ ఉంటే హార్వెస్ట్ చేసుకోవచ్చు. కాయ కూడా చిన్న కాయలు వచ్చేస్తుంది అది. దీనికి మేము అంటే ఎటువంటి ఫెర్టిలైజర్స్ అవేమి యూస్ చేయము, అందుకే అంత చిన్న దాంట్లోనే కాయ వచ్చేసింది అది. ఎండాకాలం కదా, ఎవరో ఒకరు అడుగుతానే ఉంటారు గోంగూర, వర్షాకాలం అంటే తినరు, జలుబు చేస్తుంది అనేసి. ఇంకా బీర చెట్లు పాదులంతా కట్టున్నారు చూడండి మా మామయ్య బీర చెట్లకి. ఈ బీర చెట్లు కూడా పూత పెడతా ఉంది. ఈ కాకరకాయలు పడి మొలుస్తానే ఉంటాయి. అవి కాయలు మాత్రం కనిపించవు కానీ పండ్లు మాత్రం బాగా కనిపిస్తాయి. ఇదేమో ఆల్వల్ గడ్డ, ఆకులంతా కూడా ఎండిపోతా ఉన్నాయి. నాకు తెలిసి ఇది రైట్ టైం హార్వెస్ట్ చేయడానికి. చూడాలి ఎంత దుంపలు ఊరుండాయి అనేసి. ఇక్కడంతా పందికొక్కలు తినేస్తాయి. అవన్నీ తినేసి ఉత్త కొమ్మను మాత్రం పెట్టుండాయో చూడాలి. ఈ బీర చెట్లతో పాటు ఆడాడ మొక్కజొన్న కూడా నాటాము, బాగానే బతికింది. కాకపోతే బెండ చెట్లే ఆడాడ మొలిచాయి. చిన్న చిన్ని బీరకాయలు. చిన్నప్పుడు ఇలాగా పిండి స్టేజ్ లో ఉంటుండే జామకాయలు ఇంకేదైనా కానీ వాటిని తాకామనుకో రాలిపోతాయి అనేసి, ఫర్ సపోజ్ తాకుంటే వెంటనే చూపులు వేలిన ఆకాశాన్ని చూపించి త్రీ టైమ్స్ కొరుక్కునే వాళ్ళము. అలా చేసి ఆ కాయ అనేది బాగా పెరుగుతుంది, రాలిపోకుండా ఉంటుంది అనేసి. ఇదేంటి ఇంత చైల్డిష్గా చేస్తుంది అనుకుంటున్నారా? చిన్నప్పుడు అలానే ఉంటాయి కదా పనులన్నీ. చెప్పాను కదా బెండ చెట్లు ఆడాడ మొలిచాయి. ఇదంతా కూడా ఏదో తోట వేసారు అనుకోకండి, అదంతా కూడా కలుపు తీయాలి. బెండ చెట్లు మొలవకుండా కసువంతా మొలిచేసింది. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తా ఉంటే రెడ్గా ఏందబ్బా ఇవన్నీ చూస్తే గురిగింజ గింజలు. ముందంతా కూడా బంగారాన్ని దీంతోనే కదా కొలిచేవాళ్ళు. చాలా అసలు కింద చూస్తే గుత్తులు గుత్తులుగా గురిగింజ గింజలు. చిన్నప్పుడు కూడా వీటిని దాచుకునే వాళ్ళము. వినాయక చవితి వస్తే వినాయకునికి కన్నులుగా పెట్టే వాళ్ళము ఈ గురిగింజ గింజల్ని. అదేవిధంగా సంక్రాంతికి గౌరమ్మని చేసి గౌరమ్మకు కూడా కన్నులుగా పెట్టే వాళ్ళము ఈ గురిగింజ గింజల్ని. చిన్నప్పుడు వీటిని ఇష్టంగా దాచుకునే వాళ్ళము. నీ దగ్గర ఎన్ని ఉండాలి, నా దగ్గర ఎన్ని ఉండాలి అనేసి లెక్కించుకుంటూ దాచుకునే వాళ్ళము ఈ గురిగింజ గింజల్ని. అసలు ఇక్కడ చూడండి, చూస్తా ఉంటే ఈ కలరు రెడ్ బ్లాక్ ఎంత ఎలిగెంట్ గా ఉన్నాయో. కాంబినేషన్ అనేది నేచరే క్రియేట్ చేసింది కదా, అందుకే రెడ్ బ్లాక్ అనేది ఎప్పుడు ఫేవరెట్ ఆ కాంబినేషన్. ఇంకా మా హస్బెండ్ రా ట్రాక్టర్ ఎక్కుదురా అనేసి పిలిచారు. అమ్మా నేను ఎక్కడ నువ్వు తోయేస్తావు అని భయం భయంగా ఎక్కినాను.
అసలు ఇప్పుడు ట్రాక్టర్ ఎక్కేదే కరువైపోయింది. ముందంతా ఎవరైనా పెళ్ళి కొంచెం దూరము అంటే ట్రాక్టర్ పెట్టేసేవాళ్ళు, ట్రాక్టర్ వెళ్ళిపోయేవాళ్ళము. ఇంకొంచెం దూరం అయితే లారీ పెట్టేవాళ్ళు, అలాగుండేది. ట్రాక్టర్ మధ్యలో పెళ్లి కూతురు చుట్టూరు జనాలు జోక్స్ వేసుకుంటా అంత జాలీగా వెళ్ళే వాళ్ళము. మా పెద్దమ్మ కూతుళ్ళు ఆ పెళ్ళిళ్ళంతా కూడా మ్యాక్సిమం ట్రాక్టర్ జర్నీయే. మీరు అలాగా ట్రాక్టర్లో జర్నీ చేసి పెళ్ళికి అటెండ్ అయినది ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఫామ్ అంతా కూడా రౌండ్ వేసేసాను. ఎప్పుడో ఒకసారి ఫామ్ వీడియోస్ పెడతా ఉంటాను కదా. యాక్చువల్లీ నాకు ఫామ్కి వెళ్ళడం ఇష్టము, కానీ కుదరదు. అందుకని వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీడియో అయితే షూట్ చేస్తాను. ఇక్కడ పందిరి చిక్కుడుకాయ చెట్లు, కొబ్బరి చెట్టు మొదట్లో వేస్తే ఈ పందిరి చిక్కుడుకాయ చెట్లు కొబ్బరి చెట్టు మీదకే ఎక్కి ఆ మట్టల్లో ఆ మట్టల కాడ కాస్తూ ఉంటాయి చిక్కుడుకాయలు. అసలు కోసుకునే దానికే లేకుండా ఉంది.
అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శని అన్నట్టు ఇవి ఇన్ని కాసినా కూడా కోసుకోలేకుండాము. పైన అట్టే ఎండిపోతుండే గుత్తులు గుత్తులుగా. ఇంకా టైం ఫైవ్ థర్టీ అయ్యేసరికి నేను ఇంటికి వచ్చేసాను. ఇదేనండి ఫామ్లో వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.